Hi friends, welcome to vijaykumar Techzone. ఈరోజు మరొక టాపిక్తో మీ ముందుకు రావటం జరిగింది. అదేంటంటే మనకు కాంగ్రెస్ ఇచ్చిన 6 గ్యారంటీల్లో ఈ ఫిబ్రవరి నెలలో మనకు 2 గ్యారంటీలు అనేటివి అమలు కావటం అనేది జరుగుతుంది. ఆల్రెడీ ఉచిత ప్రయాణం అంటే మహిళలకు ఫ్రీ ట్రావెలింగ్ అనేది మనకు తెలంగాణలో అనేది స్టార్ట్ అయింది. దాంతోపాటు ఈ ఫిబ్రవరి నెలలో మనకు 2 గ్యారంటీలు మనకు అమలు కావున్నాయి. దాంట్లో ఒకటి ఏమిటంటే ఇక్కడ చూడండి, మరో 2 గ్యారంటీలకు అమలు ప్రభుత్వ స్వీకారం అన్నమాట. ఇక్కడ ఫిబ్రవరి నెల నుండి గ్రామజ్యోతి హామీ అమలు అనమాట. 200 యూనిట్లలోపు ఉచిత విద్యుత్ ఫ్రీ అనమాట. అదేవిధంగా 500కే గ్యాస్ సిలిండర్ పంపిణీ అనమాట. ఇప్పుడు మనం దీని గురించి 500కే గ్యాస్ సిలిండర్ అనేది మనకు విధి విధానాలు అంటే ఎవరు అర్హులు అనేది మనకి ఏ విధంగా గుర్తిస్తారు, ఎంక్వైరీ ఎక్కడ చేస్తారు, ఏ విధంగా అనేది ఎప్పటి నుంచి అనేది మనకు అనేది ఫ్రీ గ్యాస్ సిలిండర్ అంటే 500కే గ్యాస్ సిలిండర్ వస్తుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దానికి సంబంధించిన డేటా అనేది తెలంగాణ ప్రభుత్వం అనేది మనకు విడుదల చేయటం అనేది జరిగింది. అదేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం అనమాట. వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ప్రాసెస్ అనేది అర్థం అనేది కావటం అనేది జరుగుతుందన్నమాట. ఇప్పుడు మనం ఫస్ట్ తెలంగాణ ప్రభుత్వం అనేది ఫ్రీ గ్యాస్ సిలిండర్ కోసం ట్రయల్ కోసం మనం ఒక యాప్ను అనేది తీసుకురావటం అనేది జరిగింది. ఆ యాప్ లాగిన్ ఎవరికి ఇచ్చారంటే మీ దగ్గరలో ఉన్న అంటే మీ విలేజ్ అయితే మీ విలేజ్లో ఉన్న అంగన్వాడీ టీచర్లు లేదా ఆశా వర్కర్లకు అనేది యాప్ లాగిన్ అనేది ఇవ్వటం అనేది జరిగింది. ఒక యాప్ను తీసుకొచ్చి ఆ యాప్లో మీ ఇంటింటికి తిరిగి మీ ఇంటి దగ్గరికి వాళ్ళు వచ్చి రిజిస్ట్రేషన్ చేయటం అనేది జరుగుతుందన్నమాట. ఆ రిజిస్ట్రేషన్లో ఏం అడుగుతారంటే మీ యొక్క గ్యాస్ బుక్, అదేవిధంగా ప్రతి ఒక్కరికి తెల్ల రేషన్ కార్డు అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ 500 రూపాయలకు గ్యాస్ సిలిండర్ ఇవ్వటం అనేది జరుగుతుంది. అదేవిధంగా మీరు ఒక సంవత్సరంలో ఎన్ని గ్యాస్ సిలిండర్లు తీసుకుంటున్నారో ఆ డీటెయిల్స్ అంటే రసీదులు తీసుకోవటం అనేది జరుగుతుందన్నమాట. ఇది ట్రయల్ బేస్డ్ పర్పస్ కాబట్టి ఒక్కొక్క ఆశా వర్కర్కు 30 దరఖాస్తుల వరకే అనేది మీకు అనేది అప్లికేషన్ లాగిన్ అంటే రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి తెలంగాణ ప్రభుత్వం అనేది మనకు విడుదల చేయటం అనేది జరిగింది. అలా తీసుకున్న దరఖాస్తులు అనేటివి వాళ్ళు రిజిస్ట్రేషన్ యాప్లో పూర్తి చేయటం అనేది జరుగుతుంది. ఎవరిదైనా ఆశా వర్కర్ లేదా అంగన్వాడీ టీచర్స్ నంబర్స్ ఉంటే నాకు కాంటాక్ట్ చేయండి. వాళ్ళ లాగిన్ ఐడితో అనేది మీకు ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారో నేను చూపిస్తాను. అదేవిధంగా ఇలా తీసుకున్న డేటాను డైరెక్ట్గా యాప్లో అనేది మన పై అధికారికి నోబెల్ ఆఫీసర్కి అనేది వెళ్ళటం అనేది జరుగుతుంది. అక్కడ ఏ విధంగా చేస్తారంటే మండల స్థాయిలో మన ఎంపీడీఓ అధికారులని దరఖాస్తులు పరిశీలించి యాప్ ద్వారానే మనకు తెలంగాణ ప్రభుత్వానికి అనేది చేరటం అనేది జరుగుతుంది. అలా చేరిన వారికి తర్వాత వీళ్ళు అర్హులను గుర్తించిన ప్రభుత్వం అనేది వీళ్ళకు 500 గ్యాస్ సిలిండర్ 500 రూపాయలకి గ్యాస్ సిలిండర్ అని ప్రకటించడం ఒక లిస్టు అనేది మనకు విడుదల చేయటం అనేది జరుగుతుంది. అలా లిస్టును విడుదల చేసిన తర్వాత మీ యొక్క గ్యాస్ కన్జ్యూమర్ నెంబర్ ఉంటుంది కదా, దానికి మీ యొక్క తెలంగాణ ప్రభుత్వం దానికి అనేది డబ్బులు అమౌంట్ అనేది చెల్లించడం అనేది జరుగుతుంది. మీకు మాత్రం 500 రూపాయలకే ఫ్రీ గ్యాస్ సిలిండర్ అనేది రావటం అనేది జరుగుతుందన్నమాట.
అనర్హులను గుర్తించి ఏరిపారేసిన తర్వాత అర్హులైన అందరికీ, అంటే తెల్ల రేషన్ కార్డులు ఉన్న వాళ్ళందరికీ ఈ 500 రూపాయల గ్యాస్ సిలిండర్కి ఇవ్వాలని తెలంగాణ ప్రభుత్వం అనేది ప్రకటిస్తుంది. కాబట్టి మీ దగ్గరలో ఉన్న ఆశా వర్కరు, అంగన్వాడీ టీచర్ల దగ్గరికి వెళ్ళి మీ యొక్క రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి అనమాట. ఎందుకంటే ఈ 30 దరఖాస్తుల కోసం మాత్రమే తెలంగాణ ప్రభుత్వం మనకు అవకాశం ఇవ్వటం అనేది జరిగింది. కాబట్టి కంపల్సరీగా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోండి. ఎవరిదైనా నంబర్ ఉంటే నాకు సెండ్ చేయండి, నేను రిజిస్ట్రేషన్ చేసే ప్రయత్నం అనేది చేస్తాను. అంటే ఆశా వర్కర్ నంబర్ ఉంటే నేను మీకు అనేది ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేస్తారో ఆన్లైన్లో చూపెట్టడం అనేది జరుగుతుంది. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం vijaykumar Techzone subscribe చేయండి, షేర్ చేయండి. మీకు ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.